ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కిలంబావు చికెను, దీనికి ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ. కిలంబావు చికెన్కు చిన్న చెంచాడు 7 చెంచాల కారపొడి వేసుకోవాలి. ఒక చెంచాడు ఇంగు, నాలుగు నిమ్మకాయలు పిండుకోవాలి. నాలుగు నిమ్మకాయలు పిండుకోవాలి. పెరుగు పోసుకోవాలి, హాఫ్ లీటర్ అంత. ఒక ఇంచు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు. దీన్ని మొత్తం ఇలా కలపాలి. ఈ మిశ్రాన్ని ఈ చికెన్కు పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటా వీటిని ముందుగానే నూనెలో ఇలా ఫ్రై చేసిన తర్వాత దీన్ని గ్రైండర్ పట్టుకోవాలి. గ్రైండర్ పట్టుకుని వద్దాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టుకున్నాం. ఒక చెంచా, 2 చెంచాల నూనె పోసుకోవాలి. ఒక 4 చెంచాల నూనె పోసుకోవాలి. ఇది తినే కొబ్బరి నూనె. ఒక చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. అర చెంచాడు ఇంగు వేసుకోవాలి. అర చెంచాడు పసుపు వేసుకోవాలి. మొత్తం ఇలా గోలించుకోవాలి. ముందుగానే కలిపి రెడీ పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మొత్తం దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అడిగేలా కలపాలి. తగినంత దొడ్డుప్పు వేసుకోవాలి. ఇలా కలపాలి. 10 నిమిషాలు ఉమ్మగిలాలి. ఇందులో ఇప్పుడు మనం పట్టుకున్న గ్రేవీ పోసుకోవాలి. రెడీ అయింది. ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చికెన్ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ కావాలనిపిస్తుంది.